హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈ ఎండలకి తట్టుకోలేకపోతున్నాం. సో అందుకని ఈ ఎండలకి చల్ల చల్లగా లస్సీ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది అనేసి లస్సీ అయితే చేశాను. లస్సీ నాకు ఎక్కువగా నచ్చదు, కానీ ఇంట్లో వాళ్ళు తాగుతారని చేశాను. నేనైతే సిక్స్ మెంబర్స్కి చేస్తున్నాను. సో నేనైతే ఒక ఆరు గరిటెలు అయితే పెరుగు తీసుకున్నాను. మీరు మిక్సీలో వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా కవ్వంతో జిలకాలన్నా జిలుకోవచ్చు. నేనైతే కవ్వంతో అయితే జిలుకుతున్నాను. ఇంకా షుగర్ అయితే ఒక గ్లాస్కి టూ టూ స్పూన్స్ షుగర్ అయితే పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకైతే టూ స్పూన్స్ అయితే సరిపోయింది. ఇంకా టూ స్పూన్స్ ఈచ్ గ్లాస్కి వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా చక్కెర అంతా కరిగే వరకు జిలుక్కోవాలి. సో అలా జిలుక్కున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే కల్లుప్పు వేసాను, మీ దగ్గర లేకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో ఇంకా సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ మొత్తం కరిగే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంటే జిలుక్కోవాలి. మీరు మిక్సీకి వేసుకున్న ఏం టేస్ట్ మారదు, అలాగే ఉంటుంది. కానీ ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అయితే మేము ఇలా చేసాం. ఇంకా ఐస్ క్యూబ్స్ కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదంటే కూల్ వాటర్ పోసుకోవచ్చు. సో మా ఇంట్లో ఆ టైంకి ఐస్ క్యూబ్స్ లేవు, కూల్ వాటర్ ఉంటే వేసాను. అలా వేసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకొని నేను పైన అయితే బాదం పప్పు, పిస్తా పప్పు వేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మీకు ఇంకా నిమ్మకాయ కావాలన్నా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే వేయలేదు, నిమ్మకాయ కంటే ఇలానే లస్సీ బాగుంటుంది అనేసి ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండలకి ఇలా చేసుకొని తాగితే చల్ల చల్లగా కడుపులో చాలా బాగుంటుంది. మీలో లస్సీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఒకసారి మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా, మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. I hope ఈ వీడియో నీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.